అలాగే నప్పితే అయిపోద్ది, నప్పలేదు అవలేదు.
ఎంత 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 అడిగారు అది?
వాళ్ళు 2000 ఇస్తామంటారు, 3000 కావాలంటారు. ఇంకా దళారా అదే పై సొమ్ము మీద లాభం.
మొత్తం ఎంత? అతిపెద్ద సంత, తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద సంత. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఒంగోలు ఇక్కడికి వచ్చి ఆవులు అమ్ముతారు, తర్వాత కొంటారండి. ఏ విధంగా ఇక్కడ వ్యాపారం జరుగుతుంది, ఏ విధంగా ఇక్కడ సేల్స్ అవుతుంది, అయితే ఇక్కడ ఏ విధంగా అమ్ముతున్నారు అనేది కూడా మనకు తెలియాలండి. ఎందుకంటే కొందరు డైరెక్ట్గా అమ్ముతున్నారు, కొందరు సేల్స్ అయిపోయిందా, కొన్నారా? ఎంత? 16,000. ఇది ఎన్ని వసూలు ఇది?
లాస్ట్.
అదే లాస్ట్ అని అన్నారా? 40 రూపాయలకు ఎంత? 40,000కా? ఆవు దూడ ఎంత చెప్పారు అసలు?
50.
50,000 చెప్తే మీరు 40,000కి అడిగారు, అంటే బేరవాడికి వచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద సంత ఇక్కడ alamanda లో జరుగుతుంది. ఇది విజయనగరం జిల్లాలో ఉంది. ఎందుకంటే ఇక్కడ పశువులండి, ఆవులు, గేదెలు, ఎద్దులు ఇలాంటివన్నీ ఇక్కడ అమ్ముతారండి. చుట్టుపక్కల ఉన్న శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఒంగోలు ఇక్కడికి వచ్చి ఆవులు అమ్ముతారు, తర్వాత కొంటారండి. ఇక్కడి నుంచి kerala వెళ్తుంటాయండి, orisa వెళ్తుంటాయండి, చాలా వెళ్తుంటాయండి. ఇక్కడ మళ్ళీ బళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి, వాటిని చూద్దాం రండి. ఇవాళ అసలు ఇక్కడ అతిపెద్ద సంత, తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద సంత ఎక్కడ జరుగుతుంది అంటే విజయనగరం జిల్లాలో alamanda లో జరుగుతుందండి. ప్రతి సోమవారం ఉదయం 6 గంటలకి స్టార్ట్ అయిపోద్దండి. 6 గంటల నుంచి 11 గంటలకల్లా క్లోజ్ అయిపోద్దండి. ఎవరు వచ్చినా సరే ముందుగా రండి, ఎందుకంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సంతలో ఏ దగ్గర దగ్గర మనకి 30,000 నుంచి ఆవులు అయితే 30,000 నుంచి 1,50,000 వరకు కూడా ఆవులు ఇక్కడ దొరుకుతాయి.
అంటే దగ్గర దగ్గర 3 లీటర్ల నుంచి దగ్గర దగ్గర 12 లీటర్లు 15 లీటర్ల వరకు పాలు ఇచ్చేవి, అంటే 10 లీటర్లు కూడా పాలు ఇచ్చేవి దొరుకుతాయని చెప్తున్నారండి చాలామంది. వాటిని కూడా చూద్దాం. అలాగే ఎద్దులు కూడా ఉన్నాయి, అలాగే గేదెలు ఉన్నాయి. చాలామంది రకరకాలుగా అమ్ముతున్నారు. వాటి వివరాలు ఏంటి అసలు తెలుసుకుందాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ అలమండలోనూ ఎలా ఏ విధంగా
తవ్వు అలాగే నప్పితే అయిపోద్ది, నప్పలేదు అవలేదు.
ఎంత ఎంత అడిగారు వాళ్ళు?
వాళ్ళు 2000 ఇస్తామంటాను, 3000 కావాలంటాను. ఇంకేడు దళారా అదే పై సొమ్ము మీద లాభము.
మొత్తం ఎంత?
మేము 42,000 కొన్నామన్నా, 42,000 కొన్నాం.
40,000 కొనండి అంటే 50,000 అమ్మాలా?
50,000కి అమ్మకం కాదు, అడుగుతాను అలా 1500 లాభంకి.
అంటే 40,000 అంటే ఓకే, 40 ఒక 500 ఇచ్చేయండి మేము ఇచ్చేస్తాం అంటున్నారు.
ఈ 42,000 కొన్నాడండి, 1500 అంటే ఎంత అవుతుంది? 43,500 అవుతుంది.
అందుకు ఏ రాలేదు ఎద్దులు.
అవే రావు.
మేము 8 తీసుకొచ్చి
మీయేనా? ఓనువేనా?
ఉన్నాయి 4.
4 అమ్మారా?
ఇక్కడ రాముల పిల్లలు
ఎంతగా అమ్మారు? 4.
మా అయ్యన్న
ఎంతగా అమ్మారండి?
ఏం మరి ఎంత
ఏ
అది
అలా కాదు, మనం ఆవులు చూడలేదు కదా, ఆవులు చూసి మాట్లాడచ్చు కదా. ఆవులు రేట్లు పెట్టి ఉంటాయి కదా, అంటే యావరేజ్గా ఒక ఎంత అమ్మారు అనేది.
రీతిలో నీకు అసలు మనం చెప్పలేము. మనకు అందినట్టు బేరం. ఒకప్పుడు రైతు వచ్చి మాట్లాడాడు, ఇప్పుడు అమ్మినోడు దళారే, కొన్నోడు దళారే, రైతుకి కొన్నోడు దళారే.
మరి
మీరు కొనుక్కోనరా, నేను వచ్చి ఆవును కొనేసి మీకు ఇచ్చాను, మీరు ఎంత అని చెప్తే ఏం చెప్తారు? అలాగే మనకి
ఆ బ్లాక్ ముందు ఉన్నాయి కదా,
కాఫీ కలర్ది, వైట్ అండ్ బ్లాక్, ఇది ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది.
ఎంత ఉంటుంది కాఫీ? ఇది కలర్, కాఫీ కలర్
ఇది 68
68.
మంచి ఆవులు కలర్
అంటే ఎన్ని లీటర్లు ఇస్తుంది అసలు?
11, 10, 11,
11 ఇస్తుంది.
10 లీటర్లు తగ్గదు.
ఇంటికి వెళ్ళిపోతారా? ఒంటి గంట వరకు ఉండి వెళ్ళిపోతారు ఇంటికి. ఎంతకి వెళ్తున్నాయి? వెళ్తా అంటే అడిగారు, ఎంతకి అడిగారు?
అడుగుతారు 60 వేలు.
ఇది 60, అది 60, 1,20,000. 1,20,000. మీరు ఎంత చెప్తున్నారు?
75 చెప్తారు.
అంటే 1,50,000 చెప్తున్నారు. ఎంత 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 రెండును? ఈ రెండును ఈ రెండును ఒకటినా రెండును?
ఏంటి 70,000 అండి. రెండు.
ఆవుల రేట్ ఎక్కువ తక్కువ, ఎత్తు తక్కువ? మీరు వేరే కొనిసి తెచ్చారు లేకపోతే డైరెక్ట్గా కొనిస్తే మీరు తీసుకెళ్ళిపోతారా లేకపోతే కొంట మీరు అమ్మేస్తారా?
ఇక్కడ కొన్నామండి. తీసుకెళ్ళిపోతాం.
30 రూపాయలు అదే కొన్నాం 5 రూపాయలు 40 రూపాయలు సంక్రాంతికి.
ఇదే 16,000 కొన్నారు. అది ఒకటేనా? కనిపిస్తున్నాయి కదా అసలు, అన్ని ఆవులే కనిపిస్తున్నాయి.
కాయగూరలు అంత ఇదిగో ఇలా చెట్టు చల్లండి.
అది వెళ్తే కనిపిస్తుందా?
అవన్నీ కాయగూరలు నీకు ఏది నచ్చితే అవి కొనుక్కోవచ్చు.
ఇంకా ఆవులు లేకపోతే తీసుకొచ్చినవా?
ఎక్కించారు తోలుపోను కొన్నారు.
కొనడానికి వచ్చారు అసలు. కొనడానికి వచ్చినప్పుడు బండి తెచ్చుకున్నారు.
బండి కొన్నందుకు తిన్నంత కాదు, కొన్ని కొంచిన ఉంటారు, అమ్మిన అమ్ముతున్నాం.
కొన్నోళ్ళు ఎవరు కూడా మన ఇంట్లో
అవును, కట్టేసి అక్కడ కుప్పేయాలా? ఎంతమంది ఉండాలా?
ఆలమంద అనేవారండి. అంటే నకులుడు సహదేవుడు ఇక్కడ ఈ ప్రదేశాల్లోనూ ఆవుల్ని కాసేవారని, అందువల్ల ఇక్కడ ఆలమంద అని వచ్చిందండి స్టార్టింగ్. తర్వాత దీన్ని అలమండగా పేరు మార్పు చెందిందన్నమాట తరతరాల నుంచి.